నంద్యాల పట్టణంలో వ్యాపార సముదాయాలు, దుకాణదారులు రాత్రి పదకొండు గంటలలోపు దుకాణాలు మూసివేయాలని, లేకుంటే చర్యలు తీసుకుంటామని వన్ టౌన్ సిఐ సుధాకర్ రెడ్డి హెచ్చరించారు. ఎవరైనా బహిరంగ ప్రదేశాల్లో సంచరించిన, వ్యాపారాలు సాగించిన వారిపై కేసులు నమోదు చేస్తానని, రాత్రి వేళ యువత ఎక్కువ పట్టణాల్లో విచ్చలవిడిగా తిరుగుతున్నారని, దీనిపై పెట్రోలింగ్ చేయడం జరుగుతుందని, ప్రత్యేక దృష్టి సారించామని, ఈ నిబంధనలు అందరూ తప్పనిసరిగా పాటించాలని సిఐ తెలిపారు.
నంద్యాల వన్ టౌన్ పట్టణ ప్రజలందరికీ నమస్కారం. ఆ, పోలీసు వారి నుండి ఆ, విజ్ఞప్తి ఏమంటే, నైట్ టైం షాపుల్ని ఇన్ టైంలో క్లోజ్ చేయాలి. వైన్ షాపుల్ని షాపులను అయితే పది గంటలకి, వైన్ షాపుల్ని, బార్ అండ్ రెస్టారెంట్లు పదకొండు గంటలకి ఇన్ టైంలో క్లోజ్ చేయాలి. ఈ దుకాణాలు, ఆ, ఫ్రూట్ షాప్స్, వెజిటేబుల్ షాప్స్ని మార్కెట్లో వాళ్ళ కేటాయించిన ఆ, స్థలంలోనే వాళ్ళు పెట్టుకొని వ్యాపారాలు చేసుకోవాలి. రోడ్ల మీద పెట్టేసి ట్రాఫిక్ ఎటువంటి అంతరాయం కలుగజేయకూడదు. వాహనదారులు కూడా, వన్ టౌన్ పరిధిలోకి వ- వచ్చే వాహనదారులు కూడా విజ్ఞప్తి ఏమంటే, వాహనాలను రోడ్ల మీద ఆపి ఎటువంటి ఆ, ఎక్కడంటే అక్కడ ఆపడము, ట్రాఫిక్ అంతరాయం కలగడం చేయకుండా దయచేసి వాహనాలను ఆ, లోపలికి పార్కు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. వన్ వే ట్రాఫిక్ సహకరించి ట్రాఫిక్ ఎటువంటి అంతరాయం కలగకుండా ఆ, సహకరించాలని చెప్పేసి కోరుతున్నాము. అంతేకాకుండా యువకులు రాత్రిపూట అనవసరంగా పదకొండు ఆ టైంలో, పదకొండు దాటిన తర్వాత తిరిగితే ఆ, లేదా ఆ, మద్యం సేవించి వాహనాలు నడిపితే డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు నిర్వహించబడును. అట్లా ఎవరైనా డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికితే వాళ్ళ వాహనాలు సీజ్ చేయడమే కాకుండా వాళ్ళకి వన్ వీక్ జైలు శిక్ష కూడా విధించబడుతుంది. సో పైవన్నీ పాటించి ట్రాఫిక్ ఎటువంటి అంతరాయం కలగకుండా ఆ, సహకరించాలని చెప్పేసి, పదకొండు తర్వాత ఎటువంటి షాపులు తెరవకూడదు. అన్ని మొత్తం క్లోజ్ చేసేయాలి. అట్లా తెరిస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. Thank you.